ఏమైంది అలా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, రేపు వీకెండ్ కదా, బయటికి వెళ్దామని.
అవునా, ఎక్కడికి వెళ్దాం?
అదే ఆలోచిస్తున్నా, నువ్వు కూడా చించు. ఏంటి ఆలోచించావా?
ఎక్కడికి వెళ్దామో నువ్వే చెప్పు.
దానికోసమే కదా ఆలోచిస్తుంది.
ఇంకెంతసేపు ఆలోచిస్తావు?
సరే చెప్తా విను.
హా, చెప్పు.
సింహాచలం వెళ్దాం.
వీకెండ్ గుడికా? ఇంకెక్కడికైనా?
పోనీ ఏదైనా మూవీకి వెళ్దాం.
మూవీయా? ఇంకేమైనా?
పోనీ బయటికి ఎటైనా వెళ్దాం.
బయట ఎవరైనా చూస్తారేమో అని భయంగా ఉంది.
అయితే పార్క్కి వెళ్దామా?
మనం ఎప్పుడూ కలిసేది అక్కడేగా.
అందుకే తల్లి నువ్వే చెప్పు ఎక్కడికి వెళ్దాం.
టైం అయిపోతుంది, ఫాస్ట్గా ఆలోచించి చెప్పు.
ఇంకెక్కడికి వెళ్దాం?
ఆలోచించి చెప్పు.
ఏయ్
బాయ్ బాయ్.
ఆ ఒక్క బాయ్ నా లైఫ్నే ఇంతలా మార్చేస్తుందని నేనెప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.